Thank you sir.
77వ జయంతి సందర్భంగా మరి ఆయనకి జయంతి నివాళులు అర్పించడం జరిగింది. పేద ప్రజల మనసులో చిరస్థాయిగా మిగిలిపోయిన వ్యక్తి, కింద స్థాయి నుంచి ఏం చేయాలి, ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ వెళ్ళి ఈ నాయకుడిగా, ఒక ఎమ్మెల్యేగా ప్రజలందరి చేత మన్ననలు పొందడం జరిగింది. వ్యాప్తంగా ప్రజలందరి గుండెల్లో కూడా స్థానం సంపాదించుకోవడం, సంఘ విద్రోహ శక్తులు ఆయన్ని తుదముట్టడం అందరికీ కూడా తెలుసు. అందరి గుండెలో కూడా ఎప్పుడు కూడా చిరస్థాయిగా ఈ వర్ధంతి కానీ మనం తప్పనిసరిగా ప్రతి ఏడు మరి ఎప్పుడు కూడా ఆడంబరాలకి అతీతంగా బతికిన వ్యక్తి, చనిపోతాడని తెలిసినా కూడా పేద ప్రజల కోసం నేను పోరాటం చేయడం కూడా భయపడకుండా కూర్చున్న వ్యక్తి ఎవరైనా అంటే వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన గుండె ధైర్యం కానీ, ఆయన చేసిన కార్యక్రమాలు కానీ ప్రజల్లోకి అదే విధంగా ఆ స్థాయికి ఎదగాలనుకుని ఈరోజు వంగవీటి మోహన్ రంగారావు గారి 77వ జయంతి సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గం జిల్లా పరిషత్ వద్ద ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే పేద ప్రజల కోసం అతి చిన్న వయసు నుంచి కూడా వాళ్ళ సమస్యల పట్ల అవగాహనతో ఏ సమస్య ఉన్నా వాళ్ళతో పాటు వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించడం, అదేవిధంగా వాళ్ళ గుండెల్లో స్థానం సంపాదించుకుని మరి రాజకీయాల్లోకి వచ్చి అదే స్ఫూర్తితో ప్రజాసేవ ఆయన స్థానం పదిలంగా ఉంది. నేటికి కూడా యువత ఆయన ఆదర్శంగా తీసుకుని ఆయన జయంతి అవ్వచ్చు, వర్ధంతి అవ్వచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నారు అని అంటే ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా తెలుసుకోవాలి. ఆయన ఒక ఆదర్శంగా తీసుకోవాలి. పేద ప్రజలకి ఏం చెయ్యాలి అనేది ఆయన చూసిన బాటలోనే నడవాలి ఇవాళ యువత. అది మరి ఏనాటికైనా సరే అది సాధిస్తాం అనుకుని నేడు యువత కూడా ఆయన ఆదర్శంగా తీసుకుని అనేక మంది రాజకీయాల్లోకి రావడం తప్పనిసరిగా ఆయన.
జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా.
మోహన్ రంగా గారికి పుష్పాలంకృతం చేస్తారు. ఇంకో దండ కాపు బలిజ సంక్షేమ సేన జిల్లా అధ్యక్షులు పుప్పాల శ్రీనివాస్ గారు పుష్పమాలంకృతం చేస్తారు. రంగా జోహార్ ఆంధ్ర టైగర్ వంగవీటి మోహన రంగా, జోహార్ ఆంధ్ర టైగర్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ ఆంధ్ర టైగర్ వంగవీటి మోహన రంగా.